BNSS Bharatiya Nagarik Suraksha Sanhita 2023 యాక్ట్లోని section 47 ఏం చెప్తుందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ సెక్షన్ 47లో పోలీస్ వారి అరెస్టుకు గల కారణములను తెలుసుకునుట పౌరుని యొక్క ప్రాథమిక హక్కు అనే విషయాన్ని చెప్తుంది. ఈ సెక్షన్ 47 ప్రకారము పోలీస్ వారు ఎవరినైనా వ్యక్తిని ఎటువంటి ఏ విధమైన వారెంట్ లేకుండా అరెస్టు చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు సదరు పోలీస్ వారు అరెస్టు అయినటువంటి వ్యక్తికి ఏ నేరము అంటే ఎటువంటి అఫెన్స్ కింద అరెస్టు చేశారు, అరెస్టు చేస్తున్నారు, అదేవిధంగా అరెస్టుకు గల పూర్తి కారణములను అరెస్టు కాబడినటువంటి వ్యక్తికి సదరు పోలీస్ వారు తెలియపరచాలి. అదేవిధంగా అట్టి నేరము ఆ అఫెన్స్ బెయిలబుల్ అఫెన్స్ అంటే బెయిల్ ఇవ్వదగినటువంటి నేరం అయినప్పుడు సదరు పోలీస్ వారు అరెస్టు అయినటువంటి వ్యక్తికి షూరిటీలను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ఖచ్చితంగా పోలీస్ వారు ఆ వ్యక్తికి తెలియపరచాలి అని ఈ సెక్షన్ 47 వివరిస్తుంది. Thank you so much. Me Challa Sivakrishna advocate.